అమ్మ బాబాయ్, చెప్తే వినరుగానండి, ఒక్కసారి వీడియో చూడండి. ఎందుకంటే అస్సలు టైలరింగ్ రాదు, టైలరింగ్ మీద ఐడియా కూడా లేని వాళ్ళు కూడా ఈ టాప్ని ఎంతో ఈజీగా కుట్టేయగలరు. ఈ ఫోర్ మినిట్స్లో కటింగు స్టిచ్చింగు రెండు ఒకే వీడియోలో ఉన్నాయండి. ఎగ్జాక్ట్గా నాకు ఫార్టీ మినిట్స్లో కటింగ్ స్టిచ్చింగ్ రెండు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. టొడాయ్! హాయ్ అండి, this is Sri Sai designing world. నేనైతే ఇప్పుడు మీ ముందుకి ఇంకో వీడియోతో వచ్చేసాను. అదేంటంటే టూ మీటర్స్ కస్టమర్ ఇచ్చిన క్లాత్తో నేను కట్స్ లేకుండా సైడు క్లోజ్ చేసేసి అనార్కలి టైప్లో టాప్ ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఏం లేదండి, జస్ట్ ఒక్క మెజర్ డ్రెస్ మన దగ్గర ఉంటే చాలు, అంతే. ముందుగా అయితే షోల్డర్ లోతు భాగం త్రీ ఇంచెస్ తీసుకోండి. షోల్డర్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. అట్లా తీసుకున్న తర్వాత యాస్టీస్ మెటీరియల్ మీద మీ దగ్గర ఉన్న మెజర్ టాప్ని పెట్టేసేసి సేమ్ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగా సైడ్ టూ ఇంచెస్ వదులుకొని కటింగ్ చేసేసుకోండి యాస్టీస్గా. హ్యాండ్స్ వచ్చేసరికి మీ ఇష్టం, అది మీ ఆప్షనబుల్. నాకు టాప్కి కింద బాటంలో కొంచెం లైట్గా జాయింట్స్ పడుతున్నాయి, అవి కూడా టూ ఏ ఫోర్ పీసెస్ కూడా పడట్లేదు, జస్ట్ టూ పీసెస్ మాత్రమే నాకు పడుతున్నాయి. సో ఇలా అయితే కటింగ్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి స్టిచ్చింగ్ వీడియో. నెక్ వచ్చేసరికి నేను సింపుల్గా రౌండ్ నెక్ ఇచ్చేసాను. నెక్ లెంత్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. బ్యాక్ అంతే పెట్టుకున్నాను, ఫ్రంట్ అంతే పెట్టుకున్నాను. షోల్డర్ విడ్త్ చెప్పాను కదా, త్రీ ఇంచ్ మాత్రమే పెట్టుకోండి. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్స్ నాకు కొన్ని పీసెస్ జాయింట్ పడుతున్నాయి అని చెప్పాను కదా, ఓన్లీ వన్ పీస్ మాత్రమే పడుతుంది. Front one piece, back one piece. Actually four pieces పడతాయి. నేను చేసిన కటింగ్ ప్రకారం చేసుకుంటే మీకు కూడా అలానే పడతాయండి. చూసారు కదా, పీసెస్ అయితే నేను జాయింట్ చేసేసుకున్నాను, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి నెక్. నెక్కి మీ ఇష్టం, మీ ఆప్షనబుల్, మీకు ఎలా నచ్చితే అలా కటింగ్ చేసుకోండి. నేనైతే జస్ట్ రౌండ్ నెక్కే ఇచ్చేసుకున్నాను. అదే ఈ టాప్కి ఎంతో లుక్ ఇచ్చింది. బిగినర్స్కి మాత్రం సింపుల్ నెక్స్ కుట్టుకుంటే ఆ ఫినిషింగ్ స్టార్టింగ్ కర్వులు తిప్పడం నీట్గా వచ్చిద్ది. ముందు ముందు మీకు వచ్చాక టైలరింగ్ మీద ఇంకొంచెం ఇంట్రెస్ట్ పెరిగా అప్పుడు మీరే నీట్గా కుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను బక్రం మీద అయితే సేమ్ రౌండ్ నెక్ కటింగ్ చేసుకున్నాను. ఒక లైనింగ్ పీస్ మీద కుట్టుకున్నాను, దాన్ని మెయిన్ పీస్ మీద వేసి స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్కి కూడా రౌండ్ నెక్కే ఇచ్చేసాను. అంటే ఇప్పుడు నాకు ఈ టాప్ ఇచ్చిన వాళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్. సో ఆ ఏజ్డ్ పర్సన్ అనేసరికి మీకు తెలిసే ఉండేదిగా, సింపుల్ నెక్స్ వాడతారు కాబట్టి. సో ఆవిడ రౌండ్ నెక్కే పెట్టమని చెప్పారు నాకు. సో రౌండ్ నెక్కే నేను పెట్టేశాను. So finally front back necks అయితే కంప్లీట్ అయిపోయినాయి. షోల్డర్స్ జాయిన్ చేసుకుంటున్నాను. షోల్డర్స్ టూ స్టిచ్ అనేది వేసేసుకోండి, నీట్గా ఉండిద్ది. ఫైనల్లీ నేను కొంచెం నాకు హ్యాండ్స్కి లైట్గా జాయింట్స్ పడినాయి. సో ఆ జాయింట్స్ పడినాయి అని చెప్పి నేను స్క్రిప్ట్ చేసేసాను ఆ వీడియో అనేది. ఇప్పుడు నేను సైడ్స్ ఆ మెజర్ డ్రెస్ ప్రకారమే నేను స్టిచ్ చేసేసుకున్నాను లూజ్లు. సో మీరు కూడా అలా చేసేసుకోండి. ఎక్కువగా టేప్తో పనే ఉండదు ఫ్రెండ్స్. మనకైతే ఒక్క మెజర్ టాప్ ఉంటే చాలు, ఈ టాప్ని అల్లాడించవచ్చు. చూసారు కదా, ఎంతో చక్కగా ఎంతో నీట్గా పర్ఫెక్ట్గా నాకు ఈజీగా అయిపోయింది ఈ టాప్. ట్వంటీ మినిట్స్లో కటింగ్, ట్వంటీ మినిట్స్లో స్టిచ్చింగ్ అయితే కంప్లీట్గా నాకు అయిపోయింది. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన కొత్తలో చాలా టెన్షన్ పడ్డానండి నేను. ఎందుకంటే మీకు నచ్చిన విధంగా నేను వీడియోస్ చేయగలుగుతానో లేదో, నా వీడియోస్ మీకు నచ్చుతాయో లేదో, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతాయో లేదో అని నేను చాలా టెన్షన్ పడ్డాను. కానీ ముందు ముందు నాకు అలవాటు అయిపోయింది తీయటం. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ వ్యూస్ కానీ, లైక్స్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ మీరు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. ఫైనల్లీ వీడియో అయిపోయింది. Thank you for watching. Bye.